పబ్లిక్.
హ్మ్.
ఆడవాళ్ళు రోడ్డు మీదకి రాలేని పరిస్థితి, నడి రోడ్డు మీద కిడ్నాపులు జరిగేటటువంటి రోజులు.
అదే. దాన్ని గుర్తు చేశారు ఇప్పుడు మోడీ. హ్మ్.
ఆ మీకు ఆ విక్రమార్కుళ్ళు పెళ్ళాన్ని తీసుకెళ్తే ఉంది చూడు, సేమ్ పోలీసులు వెళ్ళి బతిన్లాడుకునే అరాచకం అనమాట.
హ్మ్. హ్మ్. అవును. అవును. అదే అరాచకం. అదే. అదే. హ్మ్.
అలాంటి సిచ్యుయేషన్ నుంచి ఇవాళ యోగి ఆదిత్యనాథ్ ఏ పని అయితే చేస్తున్నాడో ఆ పని అప్పట్లో నితీష్ కుమార్ చేశాడు.
హ్మ్. హ్మ్.
గ్యాంగ్స్టర్స్ని కాల్చి అవతల పడేయమన్నాడు, కొట్టారు, చితక బాదారు, కాళ్ళు ఇరగొట్టారు, రాష్ట్రం దాటి పారిపోయేలా చేశారు.
హ్మ్. హ్మ్.
లాలూ బ్యాచి వణికిపోయి చచ్చింది ఆ రోజున.
హ్మ్.
అది కంటిన్యూ అవుతోంది.
హ్మ్.
ఇవాళ మీకు ఉత్తరప్రదేశ్కి పోతే ఇవాళ అంత పెద్ద గొడవలు ఉండవు కాబట్టి ఇంకేముంది, అయిపోయింది, మళ్ళీ మేము ఆరాజ్యం తెస్తామంటే.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు చేసిన దిక్కుమాల పని ఏంటంటే, ఈ తేజస్వి యాదవ్ పలు చోట్ల పిల్లల్ని యూత్ని మీటింగులు పెట్టాడు.
హ్మ్.
ఆ మీటింగుల్లో నేను గ్యాంగ్స్టర్ అవుతానన్న ఉపన్యాసాలు ఇచ్చిన పిల్లకాయలు ఉన్నారు.
హ్మ్.
దానికి ఇటు సప్పట్లు కొడుతున్నారు స్టేజ్ మీద కూర్చొని పిచ్చి సన్నాసి.
హ్మ్.
అవి చూసిన వాళ్ళు ఆ తల్లిదండ్రులు తమ బిడ్డలు గ్యాంగ్స్టర్లు అవ్వాలి, ఎవరినో దోచుకోవాలి, ఏ అమ్మాయిలో రేపులు చేయాలని ఎవడన్నా కోరుకుంటారా?
అదే గదా! హ్మ్.
అవి బాగా ట్రోల్ చేయడంలో బీజేపీ సక్సెస్ అయింది.
హ్మ్. హ్మ్.
ఇదిగో వీళ్ళు వచ్చి మళ్ళీ జంగిల్ రాజ్ తెస్తారంట, మోడీ ముక్క, ఆ పిల్లోడి క్లిప్, పక్కన తేజస్వి యాదవ్ చప్పట్లు, ఇవి బాగా వైరల్ అయినాయి.
అవును. అది. అవును. హ్మ్. హ్మ్.
మళ్ళీ భయం వేసిపోయింది వీళ్ళకి. ఎందుకంటే ఆనాటి బాధితులే ఈనాటి తల్లిదండ్రులు.
హ్మ్. అవును. అంతేగా. హ్మ్.
ఈ తల్లిదండ్రులు తమ బిడ్డలకి చెప్పారు ఆనాటి జంగిల్ రాజు ఎట్లుండేదో.
అది. హ్మ్.
దాంతో యంగ్స్టర్స్ అందరూ కూడా రివర్స్ అయ్యారు అక్కడ.
హ్మ్. అది. హ్మ్.
దాని ఫలితం ఇవాళ జరిగింది.
హ్మ్. కానీ ఈసారి ఆహ్, మొన్నటి వరకు మన ఆంధ్రప్రదేశ్ వరకు చూసుకుంటే ఎన్‌డీఏ మీద డిపెండెన్సీ లేదంటే బీజేపీ మీద డిపెండెన్సీ లేదంటే టీడీపీ మీద బీజేపీ డిపెండెన్సీ ఈ క్రమంలోనే ఈ పొత్తు ఏర్పడిందనేది. ఇప్పుడు అది ఈ గెలుపు ఒక రకంగా టీడీపీకి షాక్ ఇచ్చిందా? ఆహ్, కలిసున్నారు కాబట్టి సంబరాలు చేసుకునే పరిస్థితి. ఓకే. అదైతే పైన నిన్న ఆయన అక్కడ పీయూష్ గోయల్‌కి ఏదో కంగ్రాట్స్ ఏదో చెప్పారట చంద్రబాబు నాయుడు గారు ఆహ్, సీఐఐ సదస్సులో.